ఇక బ్రేకింగ్ News చూస్తున్నాం. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి వద్ద మూడు రోజుల క్రిందట బుడమేరు కాలువలో గల్లంతైన కలదిండి ఫణి ఆచూకీ లభ్యమైంది. కారుకు కొద్ది దూరంలో అతని మృతదేహాన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గుర్తించారు. హైదరాబాద్ నుండి వచ్చి గన్నవరంలో స్నేహితుడిని కలిసి తిరిగి కారులో స్వగ్రామం వెళ్తూ ఉండగా కేసరపల్లి ఉప్పులూరు మధ్య బుడమేరు వరదలో ఫణి గల్లంతయ్యారు. ఫణి హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఫణికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫణి మృతదేహాన్ని గన్నవరం ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. పోస్టుమార్టం అనంతరం ఫణి మృతదేహాన్ని స్వగ్రామం హుస్సేన్ నగర్ కు తరలించనున్నారు. ఇక గన్నవరంలో స్నేహితుని కలిసి తిరిగి వస్తుండగా బుడమేరు వాగులో గల్లంతైన ఫణి మృతదేహం లభ్యమైనట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Padma, మరో గత రెండు రోజుల కింద ఎక్కడైతే గల్లంతైనటువంటి ఫణి మృతదేహం ఇక్కడ ఉంది, ఈ రోజు లభ్యమైంది. దీనికి సంబంధించి ఎక్కడైతే కారు ఆగిపోయిందో అక్కడే అతను కొద్ది దూరంలోనే మృతదేహం కూడా లభ్యమైనట్టు తెలుస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెండు మూడు రోజులుగా మృతదేహం కోసం గాలిస్తూ ఉన్నారు. ఇంకా దాని బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన ఎక్కడో చోట చిక్కుకుని ఉంటాడు, తిరిగి వస్తాడన్న ఆశతో ఎదురు చూస్తున్న నేపథ్యంలో కూడా ఈ రోజు మధ్యాహ్నం మృతదేహం లభ్యమవుతుందో కూడా ఊరు స్వగ్రామంలో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే స్నేహితుడిని కలిసి తిరిగి హైదరాబాద్ వెళ్ళి తిరిగి వస్తున్న ఫణి బుడమేరు వాగు దగ్గరకు వచ్చిన తర్వాత తనకి అవగాహన లేకపోవడంతో కూడా కొద్ది దూరం ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత ఆ వీడియో కాల్ చేసి తన స్నేహితులతో కూడా మాట్లాడినట్టు చెప్తున్నారు. స్నేహితులతో మాట్లాడే క్రమంలో పూర్తిగా అంటే మధ్యలో ఉండిపోయిన ఎదురుకు రావాలి వెనక్కి వెళ్ళాలా అని చెప్పి అడిగితే వాళ్ళు కూడా వద్దు వెనక్కి వెళ్ళిపోమని చెప్తున్నారు. వెనక్కి వెళ్ళిపోయే క్రమంలో కూడా కారు వరదలో చిక్కుకుపోవటం, అదేవిధంగా ఆయన బయటకు వచ్చి తప్పించుకునే ప్రయత్నం చేసిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. కారులో నుంచి మృతదేహం బయట ఉండటంతో కూడా బయటకు వచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఏదైతే ఆ తప్పించుకునే ప్రయత్నంలో ఆయన మద్యం సేవించున్నాడని చెప్పిన కొంతవరకు ప్రాథమిక సమాచారం ఉంది. మద్యం సేవించుండడం కూడా ఆయన వరద నీటిలో చిక్కుపోయాడని చెప్పని తెలుస్తుంది. ఏదేమైనప్పుడు కూడా మూడు రోజులుగా పని మృతదేహం కోసం తీవ్ర గాలింపుల తర్వాత ఈ రోజు మధ్యాహ్నం దొరికింది. అయితే పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత మృతదేహాన్ని తమ కుటుంబ సభ్యులకు అప్పచెప్పేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Srinivas.